చిన్న పెద్ద భజనలతో అన్నదానాలు చేస్తుంటారు. అందరూ చిన్న పెద్ద కలుస్తా కలిసి ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు.
తొమ్మిది రోజులు ఘనంగా వేరే వేరే దగ్గర పూజలు జరుగుతున్నాయి. మిమ్మల్ని ఎవరు రావద్దని అనట్లేదు, చక్కగా సరదాగా వెళ్ళండి.
మధ్యతరగతి వాడికి కూడా టెన్షన్ పెట్టేశారు ఈ హై లెవెల్ వాళ్ళు.
పెద్దవాళ్ళు అయి ఉంటే మనం చెప్పాలి కదా, చెప్పితే కదా వాళ్ళకి అర్థమవుతుంది. మనం అసలు ఆ విషయమే చెప్పకపోతే వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
చాలా మందిని పెట్టుకొని, ఈవెంట్ మేనేజర్స్ని పెట్టుకొని, వంటల వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారండి దాని మీద?
హిందూ మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి యావన్ మంది ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క పర్వదినాన్ని ఏ విధంగా జరుపుకోవాలి అనే విషయంపై నలుగురు మహిళల మనోభావాల్ని ఇప్పుడు మీ ముందుకి తీసుకొస్తూ ఉన్నాం.
ఎలా ఉంది ఏంటి వినాయక చవితి ఏర్పాట్లు అవి? మొన్నటి వరకు శ్రావణ శుక్రవారం అయింది.
హ్మ్. ఆ! శ్రావణం అయిపోయిందండి.
<laughs>
ఇప్పుడు వినాయక చవితి ప్రారంభం ఉంది ఉంది కాబట్టి అవుతున్నాయండి పనులు.
ఆ!
హ్మ్.
మీరేంటి మామూలు మట్టి వినాయకుడు తెస్తారా? లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తెస్తారా?
ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తీసుకొస్తామండి.
ఆ!
హ్మ్. పిల్లలు మా పిల్లలు మ అలంకరణ మంచిగుండాలని జెప్పేసి, డెకరేషన్ అలా ఉండాలని జెప్పేసని అలాంటివి తీసుకొస్తామండి వినాయకుడిని.
<laughs> హ్మ్. పిల్లలస్సలు ఒప్పుకోవట్లేదండి. ఇప్పుడేమోని పొల్యూషను ఇది అది అనేసి చెప్పి అందరూ అంటున్నారు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి వినాయకుడు చేసుకోండి అనేసి.
పూర్వం అయితే అసలు ఈ మట్టి వినాయకుడు లేదు, ఇది లేదు, పసుపు వినాయకుడు చేసి పూజ చేసేవారు.
హ్మ్.
అప్పుడు అన్ని రకాల పత్తిర్లు ఉండాలనేసి ఇంత పత్తిరి తేవడమే తప్పిస్తే ఈ మట్టి వినాయకుడని ఇంకేదో పెద్ద వినాయకుళ్ళని వీధికి ఒకటి పెట్టడం ఇవన్నీ లేవు. ఎవరింట్లో వాళ్ళు పెట్టుకో చేసుకునేవాళ్ళు. పెద్ద వినాయకుడు ఒకటి పెట్టేవాళ్ళు ఊరు మొత్తం.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, వీధికి ఆరు ఉంటున్నాయి,
వీధికే ఆరుంటున్నాయి.
గల్లీ గల్లీలో ఉంటున్నాయండి
గల్లీ గల్లీకి
<laughs>
ఇప్పుడు. గల్లీకి వినాయకుడు ఉంటున్నారు.
ఆరు ఎనిమిది పది.
హ్మ్.
ఇప్పుడసలు నాకు చెప్పాలంటేనండి నాకది ఓకే అనిపిచ్చింది. ఎందుకు అంటారా?
హ్మ్.
కనీసం కల్చర్‌ని కొంచెం పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు పిల్లలు ఎలాగైపోయారు అంటే ఎంతసేపు ఫోను పట్టుకొని కూర్చోవడము, వాళ్ళ స్టడీస్‌లో వాళ్ళు ఉండడము, సగం వరకు అయితేనేమోని వాళ్ళకి ఆ స్టడీస్ ప్రెస్ ప్రెషరే ఎక్కువిస్తున్నాం.
హ్మ్.
ఇయర్‌లో వన్స్ ఎంజాయ్ చేయడానికి ఒక మంచి టైం దొరుకుతుంది అని ఎలాగైనా దేవుడి పేరుతోని భక్తి అండ్ ఇది రెండు చేయగలుగుతున్నారు అనేసి నాకు హ్యాపీగా అనిపిస్తుందండి.
హ్మ్.
మీకెలా అనిపిస్తుందండి?
చిన్న, పెద్ద అందరికీ సంతోషంగా జరుపుకునే పండుగ వినాయక చవితేనండి.
అవును
గల్లీ గల్లీలో పెడతారు. ఇంట్లో పెట్టుకుంటారు.
అవును.
ఎవరిష్టం అలా.
అవును.
హ్మ్.
ఇప్పుడు ఇష్టాల మీద కూడానండి అస్సలు అంటే ఇప్పుడు నా నాకొక అభిప్రాయం ఉంటుంది. మీకొక అభిప్రాయం ఉంటుంది. అమ్మకో అభిప్రాయం ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని కూడాను అసలు పెద్ద తప్పు చేసేసినట్టు మాట్లాడుకోవడము, అన్- ఇలా పెట్టకూడదు అనడము, అలా పెట్టకూడదు అనడము, శాస్త్రంలో ఇది లేదనడము, ఇలాగనేది ఒక ఇదైపోయింది. కానీ నాకేమనిపిస్తుందంటే ఎవరి పద్ధతి, ఎవరి స్తోమతి, ఎవరి దీన్ని బట్టి వాళ్ళు చే- ఏదో ఒకటి భక్తి అంటూ చేస్తున్నారు కదా, అది యాక్సెప్టబుల్ కదా అనేసి అనిపిస్తూ ఉంటుందండి. నా నేను చాలా సార్లు అదే విషయంలో అనుకునేదాన్నండి. అదేంటి దీన్ని వద్దంటారు, దీన్ని అవును అంటారు, ఆ, పురాణాల్లో లేవంటారు, లేకపోతే ఇది ఆ కాలంలోది కాదంటారు, ఈ కాలంలోది కాదంటారు అనేసి అ- అనుకుంటున్నప్పుడు వెనక్కి చూస్తేనేమోని అసలు చెప్పాలి అంటే వినాయకుడు ఉద్భవించిందే ఆ పార్వతీదేవి నలుగుతో చేశారు అని చెప్తారు. అంటే అమ్మవారు నలుగుతో చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేయగానే అందులోని ప్రాణం వచ్చి అది ఒక రూపం దాల్చుకున్నప్పుడు మనం దాంతో ఎందుకు చేయకూడదు అనేది నా అభిప్రాయం.
బయట పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు. చిన్నపిల్లలు ఉంటారు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఉంటారు, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. ఏదైనా మనకి ఆ సౌండ్లు విని కొంతమందికి హార్ట్ అటాక్ కూడా వస్తున్నది. అలాంటప్పుడు అంత పెద్ద సౌండ్ పెట్టడం అవసరమా అని నా అభిప్రాయం. ఇప్పుడు మనం ఒక దేవుణ్ణి పెట్టుకున్నాము అంటే దేవుడు ప- పరంగా మనం చూసుకోవాలి. ఆ దేవుడికి పూజ చేసేటప్పుడు దేవుడికే మనం పూజ చేయాలి. కానీ మనం డీజేలు బీజేలు పెట్టి దేశమంతా గోల పెడితే ఆ దేశంలో వాళ్ళు మనకేమైనా ఇచ్చేస్తారా? ఆ గోలంతా మనకి ఎందుకు వచ్చిన బాధ, ఈ వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బందులు పడి వాళ్ళు ఏడిచి మనం ఏడిచి ఇవన్నీ అవసరం లేదు కదా అనేసి అనుకుంటున్నాను అన్నమాట. అందుకు నేను వాదిస్తున్నాను.
అదేం లేదు. ఇప్పుడు అలాగంటేనేమోని ఇది చూడండి, నేనంటాను ఇప్పుడు గణేశుడు పెట్టినంత మాత్రాన, సౌండ్ పెట్టినంత మాత్రాన అంత ఇబ్బంది పడిపోయే సిచ్యువేషన్ అయితే ఎవరికి లేదండి. ఎవరింట్లో వాళ్ళేమోని ఆ అదేంటి ఫిఫ్టీ కే సెవెంటీ కే టీవీలు, పెద్ద పెద్ద సౌండ్లు, డీజేలు అన్ని ఇంట్లో కూడా పెట్టుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఆ టైంలో కొంచెం కంట్రోల్లో చెవులో దూది పెట్టుకోండి, లేకపోతే ఇంకొక అంటే ఇవాళ రేపు ఎవరు ఇంతింత రూముల్లో ఉండట్లేదు, నాలుగైదు రూములు ఉన్నాయి, ఒక రూమ్ లో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీరు వెళ్ళలేనప్పుడు మీరు బయటికి వెళ్ళి ఎందుకు ఆ వాతావరణాన్ని ఇది చేసుకోవడం?
మే మేము బయటికి వెళ్ళము, మన ఇంట్లోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం.
ఆహా, వెళ్ళ వెళ్ళొద్దు అని అనట్లేదు. అంటే మీరు పేషెంట్ అని మీకు తెలిసినప్పుడు మీరు కొంచెం కంట్రోల్లో ఉండాలి తప్ప అవతల వాళ్ళ ఎంజాయ్మెంట్ ని పా ఆ, వద్దు అనుకునే అంతగా నాకు అనిపించట్లేదు. మీకేమనిపిస్తుందండి? అంటే అన్
పిల్ల చిన్న పిల్లలు గాని, పెద్దవాళ్ళు గాని కొంచెం సౌండ్‌తో పెడితే అక్కడ పూజ అవుతుంది. భజన ఉ- భజన చేస్తారు అన్న వాళ్ళ సంతోషం గురించి చెప్పాలంటే చిన్న పిల్లల సంతోషం గురించి పెట్టుకుంటారండి సౌండ్ అదంతా.
ఇప్పుడు చెప్పండి, నన్ను తోసేసి మీ ముగ్గురు ఏం మీటింగ్ పెట్టారో ఆ మీటింగ్ ఏంటో నాకు ఇప్పుడు చెప్పాలి.
రా రా అమ్మ, పెద్ద మీటింగ్ జరుగుతోంది. మనం ఎప్పుడైతే వినాయకుడు ప్రతిష్ఠ చేసుకొని పూజ చేస్తామో వెనకని పెద్ద వినాయకుడు మట్టి వినాయకుడో లేకపోతే ఇంకోటో పెట్టుకున్నాక ముందుకి పసుపు వినాయకుడు పెట్టుకొని ఫస్ట్ పూజ పసుపు వినాయకుడికే చేసి దాన్ని ఉ- ఉద్వాసన పూజ చెప్పేసి పక్కకి పెట్టి అప్పుడు మామూలు వినాయకుడికి చేసుకుంటాం. అది అభిప్రాయాల ప్రకారం పెద్దది పెట్టుకుంటాం, చిన్నది పెట్టుకుంటాం, ఏదైనా పెట్టుకుంటాం. దాని గురించి పెద్ద ఇదే పెట్టుకోవాలి అనే రూల్ ఏమోనండి. కాలాలు మారుతూ ఉంటే అన్నీ మారుతున్నాయి. కానీ నేమోని దేవుడి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ ఒకళ్ళ అభిప్రాయం ఇదే అంటారు, ఒకళ్ళ అభిప్రాయం అదే అంటారు. అసలు దేవుడి దగ్గర ఎందుకు అంత ఆలోచిస్తారు అనేది నాకు అర్థం కావట్లేదు.
అక్కడ డబ్బు ఉన్నది కాబట్టి అందు గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తారు.
చెప్తా.
ఆవిడ పసుపు వినాయకుడినే పెట్టుకుంటారు, ఆవిడ శక్తి అది. నువ్వు మట్టి వినాయకుడిని పెద్దది పెట్టుకుంటావు, నీ శక్తి అది, నాకు శక్తి లేదు.
శక్తి గురి శక్తి గురించి నేను మాట్లాడట్లేదు. శక్తి లేదు, నువ్వు చిన్నది పెట్టుకో పర్వాలేదు, కానీ ఇది పెట్టుకోకూడదు, ఇది కాలం నుంచి లేదు అన్నది కాదు కదా. ఇప్పుడు కాలం మారుతోంది, దాని ప్రకారం వస్తువులు కూడా కొత్త వస్తున్నాయి, మనకి అవైలబుల్ అన్నీ ఉన్నాయి, కొనుక్కునే స్తోమత కూడా ఉంది. మంచిది కొనుక్కుందాము, కొనుక్కొని పెట్టుకుందాము, పది రోజులు ప- శుభ్రంగా మనం పూజ చేసుకుందాము, దానివల్ల ఆనందపడతాము, ఆ, ఎంతో దీనిగా ఉంటుంది. దాన్ని ఎందుకు చేయకూడదు అనేది నేనైతే దానికి
చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ ఇష్టంగా మండపం పెద్దగా ఏర్పాటు చేసుకొని, పెద్ద గణపతిని తీసుకొచ్చి, మట్టి వినాయకుడు గాని, ఇప్పుడు సిమెంట్‌తో అలా చేస్తున్నారు గదండీ!
అవును.
వాళ్ళ సంతోషం గురించి చిన్న, పెద్ద సంతోషం గురించి తొమ్మి తొమ్మిది రోజులు జరుపుకుంటారు కాబట్టి నవరాత్రులని జెప్పేసి అలా ఎవరిష్టం చిన్న చిన్న పిల్లలకి చిన్నవాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా, పెద్దవాళ్ళు ఇష్టపూర్వకంగా జరుపుకుంటారండి. పసుపు వినాయకుడంటే చిన్నగా ఉంటుంది. ఇంట్లో చేసుకుంటాము. వాళ్ళకి
తృప్తి ఉండదు.
ఆ! తృప్తి ఉండదు. చిన్న చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి తృప్తిగా.
వాళ్ళకి
కానీ పెద్ద వినాయకుడు అంటే అది మండపంలోనే, ఇంట్లో పసుపు వినాయకుడు ఎందుకు పెట్టకూడదు అన్నది ఇప్పుడు ఇక్కడ ఇదండి. ఎందుకు పెట్టకూడదు అంటే పెడ ప్రతిదానికి పెడతారు కాబట్టి దాంతో పాటు ఇంకొక వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. ఒక్క పసుపు వినాయకుడినే పెట్టి ఆపకూడదు.
ఆహా, ఆ కాలంలో పెట్టే పెట్టుకుని చేసేవాళ్ళము అని అంటున్నారు. ఆ కాలం వరకు ఓకే
ఆ కాలంలో మట్టి వినాయకుడిని కూడా పెట్టేవారు.
పెట్టేవాళ్ళు. ఇప్పుడు మట్టి వినాయకుళ్ళు లేవని లేదు కదా.
అప్పటి నుంచి వస్తున్నది ఒక్క పసుపు వినాయకుడితోటే చేస్తాను అంటే అది కుదరదు.
ఆ, అది అంతేగాని ఇప్పుడు
కుదరదు అనడానికి లేదు, ఎవరి ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు చేస్తారు,
చేసుకుంటారు. కానీ అది పసుపు వినాయకుడు కంపల్సరీ. కానీ వినాయకుడు అన్నది మట్టి వినాయకుడు అన్నది కంపల్సరీ.
పసుపు వినాయకుడు కంపల్సరీ. మట్టి వినాయకుడు పెడుతున్నారు. ఇప్పుడేమో బంగారం వినాయకుడు పెడుతున్నారు, వెండి వినాయకుడు పెడుతున్నారు, రాగి వినాయకుడు పెడుతున్నారు, తర్వాత ఇత్తడి వినాయకుడు పెడుతూ ఇన్ని రకాలు పెడుతున్నారు.
ఇప్పటిది కాదు, అది అప్పటిది.
పెట్టలేదా? పెడుతున్నారు. పెట్టేటప్పుడు అవి అవి పనికొస్తున్నాయి, ఇవి పనికి రాలేదు. ఇవి కాలుష్యం అయిపోయి నీళ్లు తగలబడిపోయి, ఊరు తగలబడిపోయి, గోల పెట్టేసి చెవులు పోయి, కళ్ళు పోయి, ముక్కు పోయి, జనాలు పాడైపోయి.
నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, నేను మిడిల్ క్లాసు, నేను ఎక్కువ శక్తి పెట్టి చేయలేను. నా పిల్లలు ఏమంటారు, వాళ్ళు నా పక్క వాడు బాగా కొంచెం ఇదిగాను వాళ్ళు బాగా చేసుకుంటున్నారు. ఇప్పుడు జరుగుతున్నది అదే కదా కాంపిటీషను, వాళ్ళు అలా చేసుకుంటున్నారనే ఆ చేసుకోవడం గురించే జనాలు ఇంత పరుగులు ఉరుకులు అన్నీను. వాడు మేడ కట్టాడు, నేను మేడ కట్టాలి, వాడు ఆ కాలేజీలో చదివాడు, నేను ఈ కాలేజీలో చదివించాలి, అంతే తప్ప మనస్ఫూర్తిగా ఒక్కడు పూజ చేయలేదు. మధ్య తరగతి వాడికి కూడా టెన్షన్ పెట్టేశారు ఇవి హై లెవెల్ వాళ్ళు.
కానీ ఆ మాటకైతే నేను ఒప్పుకోనండి. ఎందుకంటారా? మీరు మీరు మీ దగ్గర ఉన్న దాంతో మీరు ఆ రోజు చేసుకోండి. తొమ్మిది రోజులు ఘనంగా వేరే వేరే దగ్గర పూజలు జరుగుతున్నాయి. మిమ్మల్ని ఎవరు రావద్దని అనట్లేదు. చక్కగా సరదాగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి.
ఎవరు రావద్దని చెయ్యొద్దని అని అనరు.
మా అహా!
ఈ మిడిల్ క్లాస్ తో వచ్చిన ప్రాబ్లం ఏంటో అక్కడి నుంచి వచ్చాకే స్టార్ట్ అవుతుంది అసలు కదా. ఇప్పుడు మీరు బా ఇప్పుడు వెళ్ళి చూసి వస్తారు, చేస్తారు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక అంటారు, చూడు మనం ఇలా ఉండబట్టే కదా, వాళ్ళు చూడు ఎంత బాగా చేసుకున్నారు, వాళ్ళు అంత హైగా చేసుకున్నారు, మనం ఎందుకు చేసుకోలేకపోయాం అంటే ఈ రోజు ప్రస్తుతం జరుగుతున్న దాంట్లో తల్లిదండ్రులు పిల్లలకి మిడిల్ క్లాస్ వాళ్ళు సమాధానం ఇవ్వలేకపోతున్నారు. ఇవ్వలేకపోవడం వల్లే వాళ్ళు కూడా పిల్లల్ని కూడా ఎలాగైనా ఉంచి పరుగులు ఉరుకులు పెట్టి వాళ్ళు సేమ్ లెవెల్కి రావాలనుకుంటున్నారు. ఈ పొల్యూషన్ కాదు, ముందు మనుషుల్లో సమానత్వం లేదు. అది లేకపోవడం వల్లే నీది నాది అని ఇప్పుడు మండపాల్లో పెడతారండి, వినాయకుడిని పెడతారు.
అది ఎ
మీ అక్కడ పేద లేదు, రోదా లేదు, ఎవరు లేదు, మిడిల్ క్లాస్ లేదు, హై క్లాస్ లేదు, అందరూ వెళ్ళి చూసి వస్తాం. కానీ ఇప్పుడు మన పక్కన ఉన్నారు, ఇప్పుడు మేము ఉన్నాం, మా పక్కన వేరే వాళ్ళు ఉన్నారు, ఆ వేరే వాళ్ళు ఉన్నారు, అందరూ అన్ని రకాలుగా పెట్టుకుంటే ఈ ఇంట్లో ఉన్నది వదిలేసి పిల్లలు అక్కడికే కదా వెళ్తారు.
ఆ!
మనం ఇంట్లో చేస్తున్నాం అన్నది కూడా వాళ్ళు పట్టించుకోరు.
ఓ
పిల్లలు అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిపోయేటప్పుడు మనకి బాధ అనిపిస్తుంది కదా! మనం ఎంతో కొంత మనకి శక్తి ఉన్నది మనం చేస్తున్నాం. మన పిల్లలు మనది అసలు పిల్లలకి ఈవేళ రేపు కల్చర్ ఏం చెప్తున్నారమ్మా? పిల్లలకి దేవుడో, దీపమో, పూజో ఇది చెయ్యాలి అనేసి చెప్తున్నామా? ఓ ఫోన్ పట్టుకుంటున్నారు. ఎవడి మా ఎవడి ఫోన్ వాడు చూసుకుంటున్నాడు. ఎవడు మన మన మనం ఉన్నామన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండట్లేదు. ఎందుకు? మనం చెప్పకపోవడం వాళ్ళకి రావట్లేదు.
ఎప్పుడండి నాకు తెలిసి అయితే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోవడము, అందరూ గ్యాదర్ అవ్వడము, ఈ హ్మ్. అంటే అందరము మనం కలిసి ఒక పండగ చేసుకోవడం వల్ల ఒకళ్ళకొకళ్ళు కలుస్తాము. ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప, అప్పట్లోని కల్చర్ ఏం ప్రాబ్లమ్ ఉండేది కాదు.
ఎవరు ఎక్కడా లేదు.
ఉండేదే
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితిని బట్టి
కలవకపోవడం అనేది సిటీ కల్చర్ అండి. దేవుడు కల్చర్ కాదు అది, సిటీ కల్చర్. సిటీలోనేంటి ఇప్పుడు పిల్లడిని రోడ్డు మీదకి వదిలేము అంటే వాడు వచ్చేదాకా టెన్షనే మనకి. అది ఊర్లోని మీరు పిల్లడు వదిలేశారు అనుకోండి, ఎవరైనా సరే ఆ పలానా అరుణ గారు అబ్బాయి అండి అని చెప్తారు, చేయి పట్టుకొని తీసుకొస్తారు. ఇక్కడ పక్కింటి వాడికే తెలియదు ఈ పక్కింట్లో ఉండే పిల్లడు ఎవడో, ఎలాగొస్తారండి? అందుకనేసి చెప్పి కనీసం ఈ యొక్క ఫెస్టివల్ అవనియండి, ఒక దసరా అవనియండి, ఒక బోనాలు అవనియండి, ఇలాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు కనీసం మనం అపార్ట్మెంట్ కింద సెల్లార్కి దిగుతున్నాము, దిగినేమని చక్కగా
ఆ సెల్లార్లో చేసుకునేటప్పుడు ఇంట్లో హైగా చేసుకోకుండా ఒకే దగ్గర అందరూ కలిసి హైగా చేస్తే పిల్లల్లో ఆ భేదభావం రాదు. నువ్వు సెల్లార్లో చేస్తూ కూడా వేరే నీ ఇంట్లో డెకరేషన్ చేసి ఇది చేసి పిలిస్తే పిల్లల్లో, మధ్యతరగతి పిల్లల్లో ఆ భేదభావమే వస్తుంది.
వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి,
ఇప్పుడు
ఎందుకంటే అక్కడ చేసింది ఇక్కడ చేసింది కాక.
వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు ఇంట్లోనేమో పసుపు గ- పసుపుతో వినాయకుని చేస్తారండి. అది ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది. వీధిలో పెడితే అందరికీ తెలుస్తుంది కదా, చిన్న పెద్ద వాళ్ళకందరికీ వినాయకుడికి ఇక్కడ నవరాత్రులు అవుతున్నవి, వినాయక చవితి తొమ్మిది రోజులు జరుపుకుంటారు కదా, చిన్న పెద్ద భజనలతో అన్నదానాలు చేస్తుంటారు.
సరే,
అందరూ చిన్న పెద్ద కలుస్తా కలిసి ఉంటారు, కలిసి మెలిసి ఉంటారు భజనలతో అలా జరుపుకుంటారు. అందరికీ తెలియ తెలియడం గురించి కూడా అలా మండపం ఏర్పాటు చేసుకొని పెద్దగా జరుపుకుంటారు.
నా ఉద్దేశంలోని వినాయక చవితి అనేసి ఒక్కటే కాదు, ఏ పూజలైనా సరే పిల్లలకి తెలియాలి. సాంప్రదాయం అంటే పూజలు ఒక్కటే కాదు.
ఇప్పుడు ప్రతి పూజ తెలియాలన్నారు కదా. ఇప్పుడు బోనాలు ఉంది. ఇప్పుడు నేను సపోజ్ చెప్తా, బోనాలు ఉంది. బోనాలు ప్రతి ఒక్కరు గుడికి వెళ్తారు. ఇప్పుడు అందులో ఇంట్లో ఎవరు డెకరేషన్ చేసుకోరు, ఏం చేసుకోరు. దాని గురించి ఏ పిల్లలు ఎవరిని వాళ్ళు అలా చేస్తున్నారు మనం ఎలా చేస్తున్నాం అని మాట్లాడరు. ఒక వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, ఇలాంటి కొన్ని కొన్ని డెకరేషన్స్ ఉన్నాయి కదా, దీపావళి, ఇలాంటివి పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది.
ఇది ఎక్కువ ఇది ఎక్కువగా మధ్య తరగతి వాళ్ళకి చూపించట్లేదండి, ఉన్న వాళ్ళకి చూపించట్లేదు.
మధ్య తరగతి వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది.
నాకు తెలిసి అయితే ఇది ఎంతసేపు ఏంటి అంటేనేమోని అలా నా నేను ఆలోచించేది ఏంటి అంటే, ఆ సంవత్సరం అంతా మనం ఏమి పది రకాల దానాలు చేసాము, పుణ్యాలు చేసాము, ఏం చేయం. ఒక మనిషి ఒక కార్యక్రమం స్టార్ట్ చేశాడు అంటే పువ్వులు కొనుక్కుంటాడు, చాలానే కొంటాడు అన్నప్పుడు పూలవాడు బతుకుతాడు. ఒక పత్రులు కొంటాడు, లేకపోతే ఇంకొక గిఫ్ట్లు కొంటున్నాడు, పట్టు చీరలు కొంటున్నాడు, లేకపోతే వస్తువులు కొంటున్నాడు. దానివల్ల ఎంత మంది బతుకుతున్నారండి. ఇప్పుడు శక్తి లేని వాళ్ళేమోని ఇంట్లోని ఎవరు పువ్వులు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళ డెకరేషన్ వాళ్ళు చేసుకుంటున్నారండి. శక్తి ఉన్న వాళ్ళేమోని చాలా మందిని పెట్టుకొని, ఈవెంట్ మేనేజర్స్ ని పెట్టుకొని, వంటలు వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారండి దాని మీద. ఒక వంద మంది కానీ అలాగే ఇస్తున్నారు, వంద మంది వంద మందికి క్యాటరింగ్ ఇస్తున్నారంటే క్యాటరింగ్ చేసే వాళ్ళు బతుకుతున్నారు కదండి. ఆ ఆ దృష్ట్యా ఎందుకు ఆలోచించట్లేదు, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎంతసేపు అలా వాళ్ళు చేశారు కాబట్టి మనం చూసాం కాబట్టి
ఇప్పుడు అది ఎవరు చూడరు. వాళ్ళ ఇంట్లో డెకరేషన్ ఉంది, మన ఇంట్లో అది అది పిల్లల స్వభావం.
అదే అంటున్నా. పిల్లలు
దానివల్ల పె- పెద్దవాళ్ళు కూడా దెబ్బతింటున్నారు వాళ్ళ గురించి. ఇప్పుడు ఒక్క పండగనే కాదు,
పిల్లలు పిల్లలకి అదే నేర్పించాలి. నేను అనేది ఏంటంటే పిల్లలకి మనం చెప్పాల్సిన టాపిక్ ఏంటి? అమ్మ చూడు, మనం పెద్దగా ఘనంగా చేయడం వల్ల ఇంతమంది మన కిందని బతుకుతున్నారు, ఇంతమందికి మనం ఉపాధి ఇస్తున్నాము అనేది నేర్పిస్తే వాళ్ళు అది నేర్ప
ఇంతమంది బతికినా కూడా ఈ పక్కవాడు మాత్రం బాధపడుతున్నాడు కదా.
పడవసరం లేదు. వాడికి వాడి తను
కానీ పడాల్సిన పడి పడుతున్నాడు కదా. నువ్వు అంతమంది గురించి మీరు ఆలోచించే ముందు ఈ పక్కవాడి గురించి కూడా ఆలోచించాలి కదా.
పక్కవాడిని పక్కవాడిని పిలిచి ఇవ్వాల్సింది ఇస్తారు, చేయాల్సింది చేస్తారు. అది అభిప్రాయము అనేది అలా.
అలాగ ఎవ్వరు ఇవ్వరమ్మా. అయ్యో, పక్క వాళ్ళని పిలిచి ఇస్తారు, వాళ్ళకి లేదు, వాళ్ళు బతకాలి అన్న ఆలోచన ఎవరికి రాదు. అదే అది ఎంతసేపు నా నా ఆడంబరం నేను చూపెడతాను, నాకున్నది నేను చేస్తాను, నా వాళ్ళకి లేదు వాళ్ళ కర్మ అది అంటున్నారు తప్పిస్తే పక్క వాళ్ళని ఎవడు పట్టించుకోడు.
అవునండి, ఉన్నదానికి ఉన్నదాన్ని చూపించకూడదు అనేది అయితే నేను ఒప్పుకోను.
చూపించాలి, ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపించాలి.
చూపించాలి, వాళ్ళు చూపిస్తున్నారు అనేది నేను బాధపడకూడదు అనేది ఫస్ట్ నేను నేర్చుకొని ఉండాలి.
అతిగా చూపిస్తే అది మనం నేర్చుకున్నది పిల్లలు నేర్చుకోరు కదా.
మనం నేర్చుకోవడం అక్కర్లేదు.
పిల్లలు పిల్లల్ని వదిలేయండి, అసలు పెద్దవాళ్ళని
పిల్లలు పిల్లలు కూడా
వదిలేయలేం కదా పిల్లలు.
పిల్లలు మాట్లాడట్లేదండి, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ టాపిక్ గురించి.
నీకు ఎక్కడ నేర్చుకుంటున్నారు?
ఆవిడ అంత చక్కగా అంత ఆర్భాటంగా ఎందుకండి చేస్తున్నారు శ్రావణ శుక్రం?
అది ఆవిడ ఇష్టం, నేను ఆ విషయం అంటాను.
ఆవిడ ఆవిడ ఇష్ట ఆవిడ ఇష్టమని అనట్లేదండి. అక్కడ ఏమంటున్నారు అనుకున్నారు?
ఇప్పుడు పిల్లలకి పిల్లలకి నేర్పించాలి అంటే అప్పుడు మీరు పిల్లలకి ఏం చెప్పాలి?
ఆవిడ చూపించడానికి చేస్తున్నారండి.
వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళ ఆహా
ఏమిటి చూపిస్తారండి?
అలా కాదండి. ఆడంబరాలు అవన్నీ కావు. ఎవరి స్తోమత ఎంత ఉంటే అంత.
అది
ఆ దానికి నేను
మీరు మీ పిల్లలకి చెప్పాలి, నాన్న వాళ్ళకి అంత శక్తి ఉంది, వాళ్ళు చేసుకుంటున్నారు, మనం ఇలాగే చేసుకున్నాం, ముందు ముందు మనం కూడా చేసుకో అక్కడితో అలా అలా మన పిల్లలకి
కొంత హ్మ్.
నేను అదే చెప్తున్నా, అంతవరకు మన
మనం నచ్చ చెప్పుకోవాలి. కానీ వాడు చేసుకుంటున్నాడంటే అది వాడి ఇష్టం, మనం దానికి ఏం చేయలేం.
నేను
వాడు వాడి దగ్గర ఉంది, వాడు చూపించుకోవడానికని చేసుకుంటున్నాడు అనుకోవడం కూడా తప్పే.
భగవాన్ హ్మ్. భగవంతుడు ఆరంభ ఆడంబరం అడగట్లేదు. ఎవరి శక్తి ఎంత కలిగితే అంత చేసుకోవాలని చెప్తారు.
భగవంతుడు మనం పూజ చేసేటప్పుడు మనకైతే నువ్వు పళ్ళు పెట్టు, ఈ కాయలు పెట్టు, ఈ పువ్వులు పెట్టు అని దేవుడు చెప్పలేదు.
అని అనరు. అనరు. హ్మ్.
నువ్వు నీళ్లు పోసినా నాకు తృప్తి, నీ మనస్సు నాకు అర్పించు, అదే కదా చెప్తున్నాడు.
అవును.
మనం మనస్సు ఎక్కడ అర్పిస్తున్నాం? లోకం అంతా తిరుగుతున్నది మన మనస్సు.
లేదండి లేదండి బుక్లో
మనం వచ్చి దేవుడి దగ్గర ఉన్నాం, దేవుడి మీద మన ధ్యాస లేదు, మనం దేశం అంతా తిరుగుతున్నాం.
ఎందుకమ్మా అలాగైతేనేమోని చక్కగానేమోని అందులోని షోడశోపచార పూజ అన్ని రాశారు. షోడశోపచారం అంటే ఏమిటి చేస్తారు అసలు? షోడశోపచారం ఆయన ఎందుకు రాయాలి? అది పూర్వకాలం నుంచే రాసింది కానీ నేను ఇప్పుడు రాసింది కాదు కదా.
పూర్వకాలం నుంచి ఉన్నది కాబట్టి వాళ్ళు రాశారు. వాళ్ళు రాసింది మనం చేస్తున్నాం కానీ మనకి దాని మీద ధ్యాస లేదు.
పెద్ద పెద్ద మండపాలు అని జెప్పేసని, డెకరేషన్స్ అని జెప్పేసని, వాళ్ళు అలా చేస్తారు, వీళ్ళు ఇలా చేస్తారని కాదండి. భక్తితో చేయాలి. ఎక్కడ చేసినా భక్తితో చేయాలి. అందరూ కలిసి మెలిసి ఉండాలని అలా మండపం ఏర్పాటు చేసి అందరూ కల్ చిన్న పెద్ద కలిసి కలుస్తారని చెప్పేసని ఇలా నవరాత్రులు జరుపుకుంటారండి.
మేము యాక్చువల్‌గా అయితే ఆంధ్ర వైపు ఆంధ్ర సైడ్ వాళ్ళమండి. ఆంధ్ర సైడ్ మాకేమోని వినాయకుడికైతేను కుడుములు, ఉండ్రాళ్ళు, హ్మ్, తర్వాత ఉండ్రాళ్ళ పాయసము, ఏ దద్దోజనము ఇలాంటివే చేస్తామండి. అంటే అన్నీ బాయిల్డ్ ఫుడ్డే. ఆహ్, వేరేవి అంటే వేచినవి అలాంటివి చెయ్యము. మరి మీరెలా చేస్తారు?
మేము తెలంగాణ వాళ్ళము. మా తెలంగాణ వాళ్ళు పులిహోర, శనగలు, హ్మ్, హల్వా, తీపి పదార్థ తీపి పదార్థాలు చేయిస్తారండి.
ఆహాహా!
హ్మ్.
మేము వినాయక చవితికైతే పు పులిహోర చెయ్యము. వేరే ఉం ఆహ్, ఉండ్రాళ్ళని, కజ్జికాయలని, హ్మ్, ఆహ్, పనసాకుతో కుడుములని అలాంటివి చేస్తామనమాట. యాక్చువల్‌గా నాకేమనిపిస్తుంది అంటే పిల్లలు ఆ రోజు వండే ఫుడ్ గురించి గు- కూడా ఎక్సైట్‌గా ఉంటారు. అంటే ఫుడ్డు ఆ రోజు మంచి మంచి ఐటెమ్స్ చేస్తారు, తింటాము. ఆ సంతోషం కూడా ఉంటుంది. ఇప్పుడు స్తోమత అన్నారు అంటేనేమోని అది వాళ్ళ వాళ్ళ ఉండే పద్ధతిని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఉన్నవాడు తక్కువలో చేసుకోమని మనం అనడానికి రూల్ లేదండి. లేనివాడుని ఆర్భాటం చేయమని కూడా అడగట్లేదండి. ఇదైతే కన్ఫర్మ్. ఎందుకంటే ఉన్నవాడిని నువ్వు తక్కువలో వెళ్ళు అంటే వాడు వెళ్ళలేడు. ఎందుకు అంత పెద్ద ఇల్లు లంకంత కొంపలోనేమని ఇంత వినాయకుడు పెట్టుకో అంటేనేమని తనకు అనిపించాలి కదండి. అయ్యో నా స్తోమత ఏంటి, నేను పెట్టుకునే వినాయకుడు ఏంటి. ఒకవేళ తను కానీ కర్మకాలి అలా పెట్టేసుకున్నాడే అనుకుందాం, అప్పుడేమంటారో తెలుసండి, వాడికి అంత డబ్బు ఉన్నా సరేనండి, ఆ చూడండి ఎంత కరువు అని ఇంత వినాయకుడు పెట్టుకొని ఆ, కానిచ్చేసాడు అనేసి ఇదే మనుషులు మాట్లాడతారండి.
ఎవరో ఏదో అనుకుంటున్నారని ఆలోచించకుండా ఎవరి స్తోమత ఎంతుంటే రెండు ప్రసాదాలు ఎందుకు పెట్టుకోవాలండి. ఎవరి స్తోమత ఎంతుంటే పండ్లు అయినా కూడా పెట్టుకోవచ్చు వినాయకుడికి.
అంతే.
పిల్లల ఆనందం గురించి వాళ్ళకి ఉంటాయి కదండీ. అందరూ ఇలా పెద్దగా మండపం చే- వేసుకొని ఇలా డెకరేషన్ లైటింగ్స్‌తో, డీజేలతో అలా ఎంజాయ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి కూడా ఉంటుంది కదా చిన్న పిల్లలకి.
అవును.
సో నేను వాళ్ళ సైడ్ పిల్లల ఆనందం ఆనందం గురించి, వాళ్ళకి ఆనందం ఇవ్వడం గురించి వాళ్ళకి సపోర్ట్ చేస్తాను నేను చిన్న పిల్లలకి.
అంతే.
వాళ్ళు సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి, చిన్న పెద్ద అందరూ సంతోషంగా ఉంటారు కదా, కలిసి మె- కలుస్తారు కదా చిన్న పిల్లలందరూ అన్నట్టుగా ఆ ఉద్దేశంతో నేను అంటున్నా. అవునండి ఉమా గారు, మీ పద్ధతి ఎలా ఉంటుందండి? వంటలు ఎలా చేస్తారు వినాయకుడికి? ఎలాంటి వంటలు చేస్తారు?
మేమై మేమైతే దాన్ని ఏమంటారు, పనసాకులు కుడుములు చేస్తామండి, ఉండ్రాలు చేస్తాము, ఉండ్రాళ్ళ పాయసం చేస్తాము. మళ్ళీ పాలారది పప్పారది అనేసి ఉంటుంది, అది కూడా కొంతమంది ఇళ్లలో సాంప్రదాయం ఉంటుంది అది చేయడము. మా మళ్ళీ జిల్లేడుకాయలు అంటాము. ఏ, మీరు ఇటు సైడ్ అయితే నేను గజ్జలు అంటారు అనుకుంటాను, మా సైడ్ జిల్లేడుకాయలు అంటాం.
ఉమ్.
ఆ గజ్జలు అనేవి మనం డీప్ ఫ్రై చేస్తాం, ఇవి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అలాగే పెట్టేసి దాన్ని అల్లేసి ఆవిరికి పెడతాం అన్నమాట.
హ్మ్.
అలా చేస్తాం. మాకు ఓ five to six type items ఉంటాయి. వడపప్పు, శనగలు ఇలాగుంటాయి.
హ్మ్.
మీ సైడ్ ఏం చేస్తారు?
మా పద్ధతేంటంటే ఫస్ట్ పాశం పిండితో చేస్తారు.
అవును.
గోధుమ పిండితో పాశం బెల్లం కలిపి అందులో పాశం చేస్తారు.
హ్మ్.
అది ముఖ్యమండి గణపతికి. తర్వాత పులిహోర, శనగలు, ఇంకా తీపి పదార్థాలు ఎవరికి తోచినంత వాళ్ళండి.
ఆ! ఆహా!
ఐదు గాని, తొమ్మిది కానివ్వండి.
ఓకే. ఓకే.
అలా వెరైటీస్ ఎన్నన్నా జే చే చేసుకుంటారు.
సర్లేండి. ఈసారి ఎలాగో పక్కనే ఉన్నారు కాబట్టి మీది మేము, మాది మీరు ఆహ్, పంచుకుందాం.
హ్మ్. సరేనండి.
సరే, మీరందరూ కూర్చోండి. నేనైతే మట్టి వినాయకుడినే పెడతాను. నా పూజ నేను చేసుకుంటాను.
ఆ! బానే పెట్టావులే మట్టి వినాయకుడిని.
నేను వెళ్ళొస్తాను. నమస్కారం.
<laughs>
మహిళల మనోభావాలు వారి సంభాషణలు విన్న మీదట ఈ యొక్క ఉత్సవ పరిసమాప్తి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా క్రమశిక్షణతో భగవంతుని మీద భక్తిభావంతో చాలా జాగ్రత్తగా జరుపుకుంటూ సురక్షితంగా గణపతి నిమజ్జన కార్యక్రమాన్ని పరిసమాప్తం చేసుకుని ఆ గణపతి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని కోరుతూ నెక్స్ట్ వీడియోలో చంద్రగ్రహణంపై ఒక సమీక్షా కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని మీకు తెలియజేస్తున్నాం. దాన్ని మీరందరూ తప్పక వీక్షించి మీరందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించి హిందూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.